Hello friends, welcome back to our channel. ఒక ఊర్లో విజయ్ అనే పిల్లవాడు ఉండేవాడు. వారి తల్లిదండ్రులు హఠాత్తుగా చనిపోవడంతో విజయ్ ఎవరు లేని అనాథయ్యాడు. విజయ్ తల్లి యొక్క దూరపు బంధువైన దుర్గకి భర్త లేడు మరియు పిల్లలు కూడా లేని కారణంగా విజయ్ని అక్కున చేర్చుకుంది. ఎంతో అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసింది. విజయ్ కూడా బాగా చదువుకుని పట్నంలో మంచి ఉద్యోగం సంపాదించాడు. విజయ్కి దుర్గ అంటే ఎనలేని ప్రేమ. తన వల్లే ఇలాంటి పరిస్థితిలో ఉన్నానని, లేకుంటే తన పరిస్థితి మరోలా ఉండేదని ఎప్పుడూ అనుకునేవాడు. తను ఏమి చెప్పినా తూచా తప్పకుండా వినేవాడు, చేసేవాడు. విజయ్ యుక్త వయసు వచ్చేసరికి పెళ్లి చేసుకోమని చెప్పింది దుర్గ. అప్పుడు విజయ్ దానికి ఇంకా సమయం ఉందమ్మా, నాకు నచ్చిన పట్నం పిల్ల దొరికితే చేసుకుంటా, లేకుంటే లేదు అని చెప్పి ఉద్యోగ నిమిత్తం పట్నానికి వెళ్ళిపోయాడు. దుర్గ ఇంట్లో ఒక్కదే ఉండడం వల్ల తన బాగోగులు వరుసకు మేనకోడలైన రేణుక చూసుకునేది. రేణుక మంచితనం మరియు చురుకుతనం చూసిన దుర్గకి విజయ్ ఇచ్చి విజయ్కి ఇచ్చి పెళ్లి చెయ్యాలని, అలా చేస్తే విజయ్ని బాగా చూసుకుంటుంది అని దుర్గకి నమ్మకం కలిగింది. కొన్ని రోజులకు దుర్గ ఆరోగ్యం బాగా క్షీణించింది. ఆ విషయం తెలుసుకున్న విజయ్ పట్నం నుంచి వచ్చేశాడు. దుర్గని మంచి హాస్పిటల్లో చూపించి నయం అయ్యాక ఇంటికి తీసుకొచ్చాడు. దుర్గ విజయ్తో, నాన్న విజయ్, ఈ ఆరో ఈ అనారోగ్యం చూస్తుంటే నేను ఎక్కువ రోజులు బతికేలా లేను. నీ పెళ్లి చూడాలన్నది నా చివరి కోరిక. ఈ నెలలో ఎలాగైనా పెళ్లి చేసుకోరా అని బతిమాలింది. విజయ్, అది కాదమ్మా, ఇప్పటికప్పుడు నాకు నచ్చిన పట్నం పిల్ల ఎలా దొరుకుతుంది? ఇంత సడన్గా పెళ్ళంటే మాటలా అని అన్నాడు. అది విన్న దుర్గ రేణుకని పెళ్లి చేసుకోమని కోరింది. విజయ్, పల్లెటూరు పిల్లని అసలు చేసుకోనమ్మా, వారికి మందబుద్ధి ఉంటుంది, ఆలో ఆలోచన జ్ఞానం కూడా ఉండదు అని చెప్పాడు. అయినా దుర్గ మొండి పట్టుదలతో రేణుకని విజయ్కిచ్చి పెళ్లి చేసింది. విజయ్ రేణుకను తీసుకుని పట్నం వెళ్ళాడు. వెళ్ళిన దగ్గర నుంచి రేణుకని ఏదో ఒక మాటలో నువ్వు పల్లెటూరు దానివి, నీకేం తెలియదు అంటూ ఎగతాళి చేసేవాడు. నేను చెప్పినట్టు విను, నీకు నీ నువ్వు నీ కట్టుబొట్టు కాస్త మార్చుకో, పట్నంలో చాలా స్టైల్గా ఉండాలి, ఎవరు మాట్లాడించినా తక్కువగా మాట్లాడాలి, పల్లెటూరులో మాట్లాడినట్టు బలబలా మాట్లాడొద్దు, నవ్వడం కూడా చాలా చిన్నగా నవ్వాలి, ఇవన్నీ గుర్తుపెట్టుకో అని చిన్నగా హెచ్చరించాడు. ఒకసారి విజయ్ ఆఫీస్ ఫ్రెండ్ మరియు అతని భార్య విజయ్ ఇంటికి భోజనానికి వచ్చారు. ఫ్రెండ్ భార్య పట్టణంలో పుట్టి పెరిగిన అమ్మాయి కాబట్టి చాలా స్టైల్గా ఉంది. తన కట్టుబొట్టు కూడా చాలా బాగుంది. వాళ్ళు వెళ్ళిపోయాక విజయ్ రేణుకతో, నా ఫ్రెండ్ భార్యను చూసావా, అలా ఉండడానికి ట్రై చేయి అన్నాడు. రేణుక తన భర్త కోసం తన కట్టుబొట్టు చాలానే మార్చింది. చాలా అందంగా తయారవడం స్టార్ట్ చేసింది. అయినా కూడా విజయ్ ఏదో ఒక మాట అంటూ, నువ్వు పల్లెటూరు దానివి, తనని ఎప్పుడూ ఎక్కిరిస్తూ బాధ పెడుతూ ఉండేవాడు. కొన్ని రోజుల తర్వాత దుర్గ విజయ్కి ఫోన్ చేసి, మీ పెళ్లి జరిగితే నూకాలమ్మ గుడికి వస్తానని మొక్కుకున్నాను. నాకు ఎలాగూ ఆరోగ్యం బాగోలేదు కాబట్టి ఆ మొక్కు మీరే తీర్చాలి అని చెప్పింది. అది విన్న విజయ్, పెళ్ళికి నేను అనుకోకుండా వారం రోజులు లీవ్ తీసుకున్నాను. ఇప్పుడు నాకు ఎట్టి పరిస్థితిలోని మా బాస్ లీవ్ ఇవ్వడు. అడిగితే ఖచ్చితంగా కోప్పడతాడు అని చెప్పాడు. అయినా దుర్గ అది మొక్కు తప్పకుండా తీర్చాలి, ఎలాగోలా కుదుర్చుకుని వెళ్ళమని చెప్పింది. చేసేదేమీ లేక ఇంకా సరే అన్నాడు. కానీ లోపల బాస్ని తలుచుకుని భయపడుతూనే ఉన్నాడు. అప్పుడు రేణుక విజయ్తో మీ బాస్ పేరేమిటి అని అడిగింది. నరసింహ అని బదులిచ్చాడు. విజయ్ అయోమయంగా చూస్తూ అప్పుడు రేణుక ఇలా అంటుంది, మీ బాస్ దగ్గరికి వెళ్ళి నరసింహస్వామి మొక్కు తీర్చుకోవాలని చెప్పండి, ఖచ్చితంగా లీవ్ దొరుకుతుంది అని చెప్పింది. విజయ్ బాస్కి అలాగే చెప్పాడు. అది విన్నాక బాస్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఒక్కరోజు లీవ్ ఇచ్చాడు విజయ్కి. రేణుక యొక్క తెలివికి సంతోషపడ్డాడు విజయ్. అదే సాయంత్రం నూకాలమ్మ గుడికి బయలుదేరారు. వెళ్ళేసరికి చీకటైంది. అక్కడ ఉన్న సత్రానికి రాత్రిపూట ఉండడానికి రూమ్ కోసం వెళ్ళారు. సత్రానికి వెళ్ళేసరికి అక్కడ పనిచేసేవాడు రూమ్స్ ఏమీ ఖాళీ లేవు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని విసుక్కున్నాడు. వెంటనే రేణుక ఆ పనివాడికి వినిపించేలా, వెంకటాద్రి అన్నయ్య ఎప్పుడు మన ఇంటికి వచ్చినా మా ఊరు నూకాలమ్మ గుడికి వచ్చినప్పుడు మీకోసం ఒక రూమ్ తప్పకుండా ఖాళీగా ఉంటుందని చెప్పేవాడే, ఈసారి రానివ్వండి అడుగుతాను అని అంది. అది విన్న పనివాడు వెంటనే నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వచ్చి, రూమ్స్ ఖాళీ లేవనేది మీ గురించి కాదండి, అదిగో వచ్చేవారికి మీకు స్పెషల్ రూమ్ ఉంది రండి అని తీసుకువెళ్ళాడు. ఇదంతా చూసిన విజయ్ అయోమయంలో ఏం జరుగుతుందో అర్థం కాకుండా ఉండిపోయాడు. రూమ్లోకి వెళ్ళగానే వెంటనే రేణుకను అడిగాడు, అసలు ఎవరు వెంకటాద్రి, ఈ నీకు తెలుసా, ఈ ఊర్లో మీకు చుట్టాలున్నారా అని అడిగాడు. అది విని నవ్వుకున్న రేణుక, నాకు ఎవరూ తెలియదండి, సత్రానికి వస్తున్నప్పుడు గేటు దగ్గర వెంకటాద్రి ఫోటో మరియు వివరాలు చూశాను, అంటే ఈ సత్రం ఓనరు తనే అని అర్థమైంది, అందుకే అలా అబద్ధం చెప్పాను వాడికి అని అంది. అది నమ్మి రూమ్ ఇచ్చాడు పనివాడు అని అంది. ఇదంతా విన్న విజయ్ రేణుక ఆలోచన శక్తి చూసి అసలు తనని తక్కువ చేసి మాట్లాడినందుకు లోపల సిగ్గుపడ్డాడు. ఉదయాన్నే లేచి గుడికి బయలుదేరారు ఇద్దరు. అప్పటికే గుడిని మూసేస్తున్నారు పూజారి. అది చూసిన విజయ్ తల పట్టుకుని, అయిపోయింది, ఇక గుడి రేపు కాని తెరవరు, మనకి ఈ రోజు దర్శనం కుదరదు. ఇరువురు దర్శనం చేసుకున్నాక రేణుక హారతి ప్లేట్లో ఒక చిన్న మూట వేసింది. అది చూసిన విజయ్ బయటికి వచ్చాక అడిగాడు, అమ్మ ఏమిచ్చింది, దక్షిణ హుండీలో వేస్తే అయిపోయింది కదా అయిపోతుంది కదా అన్నాడు. రేణుక, అలా కాదండి, మీకేమో ఒక్కరోజే లీవ్ ఉంది, ఇప్పుడు దర్శనం కాకపోతే మళ్ళీ ఎప్పుడు కుదురుతుందో, అందుకే పంతులు గారికి వినిపించేలా చిన్న అబద్ధం చెప్పాను, అసలు నాకు అత్తయ్య ఎటువంటి దక్షిణ ఇవ్వలేదు గుడిలో ఇవ్వడానికి అంది. మరి ఆ ప్లేట్లో వేసిందేంటి? పంతులతో ఎందుకు అలా చెప్పావు అన్నాడు. హుండీలో వేస్తే హుండీలో వేసే ఏ వస్తువైనా గుడి అభివృద్ధి కోసం వాడతారు. హారతి ప్లేట్లో వేస్తే దక్షిణ పూజారి తీసుకుంటారు. అలా చెప్తే పూజారికి ఆశ కలిగి తలుపులు తెరుస్తారని చెప్పాను అంది. ఇక ప్లేట్లో వేసింది ఒత్తుల మూట అని చెప్పింది. ఇన్ని తెలివితేటలు చూశాక విజయ్కి ఆశ్చర్యం కలిగింది. ఈ ఊర్లో నగలు చాలా బాగుంటాయి, బాగా దొరుకుతాయని మా పక్కింటి అక్క గాజులు కొనుక్కుంది. కానీ ఆ డిజైన్ నచ్చలేదంట, నన్ను మార్చుకు రమ్మని చెప్పింది అన్నాడు విజయ్ రేణుకతో. గాజులు నేను రూమ్లోనే పెట్టి వచ్చాను. నేను నగల షాప్లో డిజైన్ చూస్తుంటాను, నువ్వు వెళ్ళి గాజులు తీసుకురా అన్నాడు విజయ్ రేణుకతో. సరే అని వెళ్ళింది రేణుక రూమ్కి. ఇదంతా గమనిస్తున్న ఒక దొంగ రేణుక వెంట వెళ్ళి, మీ ఆయన గాజులు త్వరగా తీసుకురమ్మన్నారు, షాప్ మూసే టైం అవుతుంది, త్వరగా వెళ్ళి తీసుకురా అని పంపించాడు అని అన్నాడు. అదంతా విన్న రేణుక వీడు దొంగ ఎదవా అని పసిగట్టింది. వాడితో, అవునా అలాగా, విజయ్ నీతో కేవలం బంగారపు గాజులనే చెప్పాడా, మరి కాసుల పేరు సంగతి ఏమిటి అని అడిగింది. అది విన్న దొంగ ఆశ కొలిది బయటికి వెళ్ళి కాసేపటికి వచ్చి కాసుల పేరు కూడా నాకు ఒక్కరోజు లీవ్ ఉంది అంటూ గొనుక్కున్నాడు. పూజారికి వినబడేలా నయనా, అయ్యయ్యో గుడి మూసేస్తున్నారే, మా అత్తయ్య గారు ఇచ్చిన దక్షిణ హారతి పళ్ళెంలో వేద్దామనుకున్నాను, పోనీలేండి బయట ఉన్న హుండీలో వేసేస్తా అంది. అది విన్న పూజారి వెంటనే గుడి లోపలికి వస్తూ, లోపలికి రండి దేవి దర్శనానికి, పాపం మీరు ఎక్కడి నుండి వస్తున్నారో అంటూ తలుపు తెరిచాడు. కాసుల పేరు కూడా తీసుకురమ్మన్నాడు అని అన్నాడు. అంతలోపు పోలీసులు పిలిచి దొంగను అప్పచెప్పింది రేణుక. ఎంత సమయానికి రేణుక షాపుకి రాకపోవడంతో విజయ రూమ్కు వచ్చేశాడు. పోలీసులు రేణుక ధైర్యాన్ని మరియు తెలివితేటలతో దొంగలు ప పట్టించినందుకు అభినందించారు. ఇదంతా చూస్తూ నిలబడడం విజయ్ వంతు అయ్యింది. ఇన్ని తెలివితేటలున్న రేణుకని నేను ఇన్ని రోజులు నానా మాటలు అన్నాను, పల్లెటూరు పిల్ల అని అన్నాను. ఎంతో తెలివి ఉన్న అమ్మాయి, నేను చాలా తప్పు చేశాను అని గ్రహించి రేణుకని క్షమించమని అడిగాడు. అప్పటి నుంచి వారిరువురు చాలా సంతోషంగా ఉన్నారు. రేణుక రేణుక ఎప్పటికప్పుడు విజయ్ని తన తెలివితేటలతో ఆశ్చర్యపరుస్తూనే ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.